Hi sir.
Hi Gopi గారు, బాగున్నారా?
Fine sir.
Yeah, tell me.
మీ పేరు సార్?
నా పేరు సునీల్ అండి.
ఓకే, బేసిక్గా మీరు క్రెడిట్ బుల్ చూస్తారు కదా?
అవునండి.
క్రెడిట్ బుల్ అంటే ఏంటి సార్ అసలు?
Credit Bull is a company where it's working between, అంటే అది బ్యాంక్కి, కస్టమర్కి అండ్ బ్యూరోకి is in a tool where క్రెడిట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యూరోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, దానికి కన్సర్న్ రిపేర్ అనేది అండ్ రీసైకిల్ అనేది చేయడం జరుగుతుంది. ఆ బేసిస్ ఆల్మోస్ట్ 7 ఇయర్స్ దాని మీద ఎక్స్పెరిమెంటల్గా వర్క్ చేసి, దాని మీద అప్రూవల్స్ తీసుకున్న తర్వాత దాన్ని లాంచ్ చేయడం జరిగింది.
What is the CIBIL sir?
CIBIL అంటే Credit Information Bureau of Indian Limited అండి. ఇది కస్టమర్స్ ఏదైతే మనం లోన్స్ తీసుకుంటామో, ఏదైతే బ్యాంకింగ్ రిలేషన్లో, ఫైనాన్షియల్ మార్కెట్లో లోన్స్ తీసుకోవడం కానివ్వండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయినప్పుడు అది లైక్ లోన్స్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ కానివ్వండి, పర్సనల్ లోన్స్ కానివ్వండి, హోమ్ లోన్స్ కానివ్వండి, అది సెక్యూర్డ్ కానివ్వండి, అన్సెక్యూర్డ్ కానివ్వండి, చిన్నది కానివ్వండి, గోల్డ్ లోన్ కానివ్వండి అండ్ అగ్రికల్చర్ లోన్ కానివ్వండి, ఏదైనా లోన్స్ తీసుకుంటే కస్టమర్ ఒక్కసారి బ్యాంక్ నుంచి ఏదైనా లెండింగ్ చేసుకుంటే అది ఇన్ఫర్మేషన్ పాస్ చేసేది. దాన్ని Central Information Bureau India లిమిటెడ్లో information respective lenders update చేయాలి. దాని ప్రకారంగా వాళ్ళ స్కోర్ జనరేట్ అవుతుంది. దాని ప్రకారంగా లెండింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందండి. ఇది నార్మల్గా ప్రాసెస్ జరిగేది.
సో the ఫర్దర్గా మనకి ఏమైనా ఫ్యూచర్లో ఏమైనా దానివల్ల యూసేజెస్ ఏమైనా ఉన్నాయా?
సార్, యాక్చువల్గా ఈ CIBIL ఇంట్రడ్యూస్ వల్లనే బ్యాంకింగ్ ఒక కస్టమర్కి ఎంతవరకు లోన్ ఇవ్వచ్చు, ఆల్రెడీ ఎంత లోన్ ఇచ్చి ఉన్నారు కాంపిటేటర్స్ కానివ్వండి, వేరే వేరే బ్యాంక్స్ కానివ్వండి, ఇప్పుడున్న నేషనలైజ్ బ్యాంక్ కానివ్వండి, ఎన్బిఎఫ్సిస్ కానివ్వండి, లేకపోతే షెడ్యూల్ బ్యాంక్స్ కానివ్వండి, ఈ బ్యాంక్స్లో ఏదైతే ఉన్నాయో ఆ బ్యాంక్స్ అనేది లోన్స్ ఇవ్వడానికి ఈ CIBIL జనరేట్ అయినప్పుడు ఏ బ్యాంక్ ఎంత లోన్ ఇచ్చింది, కస్టమర్కి ఆల్రెడీ లోన్స్ ఎంత ఉన్నాయి, ఎంత పేమెంట్ చేస్తున్నాడు, ఎలా పేమెంట్ చేస్తున్నాడు అనే క్రెడిట్ హిస్టరీ అనేది అందులో క్రియేట్ అవుతుంది. అదే బేస్ చేసుకుని ఏదైనా బ్యాంక్ లోన్ ఇస్తుందండి.
దాన్ని ట్రాక్ సరిగ్గా మైంటైన్ చేయలేకపోతే మనకి ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం వస్తుందా?
కరెక్ట్ అండి. ఎందుకంటే ఇది అవగాహన లేనప్పుడు జనాలు నార్మల్గా క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, లేకపోతే లోన్స్ కానీ తీసుకుని వాళ్ళ కరెక్ట్ టైంలో కట్టక, సరైన టైంలో వాళ్ళు ఈఎంఐలో ప్రాంప్ట్గా పేమెంట్ చేయక, లేదా క్రెడిట్ కార్డ్ డిలే పేమెంట్ చేయడం వల్ల వాళ్ళ క్రెడిట్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. And at the same time ఏదైతే వాళ్ళు ఇచ్చినారో, వాళ్ళు ఏదైతే పేమెంట్ చేశారో అది ఇన్ టైంలో చేయకపోవడం వల్ల వాళ్ళ క్రెడిట్ స్కోర్ తగ్గిపోవడమే కాదు, వాళ్ళ liability in the financial market కూడా తగ్గిపోతుంది. దాన్ని మనము రెక్టిఫై చేసుకోవడానికి ఇప్పుడు ఈ క్రెడిబుల్ అనేది యూటిలైజ్ అవుతుందండి.
ఎగ్జాంపుల్, నేనే ఒక కార్డ్ యూజ్ చేస్తున్నాను. నాకే ఇట్లా 2 ఇయర్స్ బ్యాక్ ఒక కార్డ్ తీసుకున్నా, నాకే కొంచెము పేమెంట్ చేయమంటున్నారు. నేను ట్రాక్ మెయింటైన్ చేయలేదు. సో నాకే కొంచెం ఇష్యూస్.
చూడండి, సిబిల్లో వచ్చే ప్రాబ్లమ్స్ నేను నార్మల్గా చెప్తానండి. యాక్చువల్గా సిబిల్లో ఎట్లా ఉంటాయంటే సెటిల్మెంట్స్ అవుతుంటాయి, రైట్ ఆఫ్స్ అవుతుంటాయి, అండ్ వాళ్ళు కొంతమంది సూట్ ఫైల్ అవుతుంటుంది. ఈ జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే కస్టమర్ ఇన్ టైంలో కట్టకపోతే వాళ్ళది డిపిటీస్ పడతాయి, దాని మీద ఇంట్రెస్ట్ పడుతుంది. ఇప్పుడు అది క్రెడిట్ కార్డ్ అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ మీద కాంపౌండ్ ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి వాళ్ళకి యూసేజ్ ఎక్కువ ఉంటుంది. పేమెంట్ ఎక్కువ చేయాలనేసరికి వాళ్ళు భయపడి యాక్చువల్గా వాళ్ళు ఎంత యూజ్ చేశారో దానికి ఇన్ టైంలో కట్టుకుని ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పడదు.
ఓకే.
బట్ వాళ్ళు ఇన్ టైంలో పే చేయకుండా, అది అవగాహన లేకుండా డిలే పేమెంట్ చేసి ఆ చక్ర వడ్డీలు కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ కానీ పడ్డప్పుడు వాళ్ళు పేమెంట్ చేయకుండా హైడ్ అయిపోయిన తర్వాత అది వాళ్ళు మిస్యూజ్ చేసి ఆ టైంలో, లేకపోతే వాళ్ళు ఆ టైంలో వాళ్ళు పేమెంట్ చేయలేకపోవడము పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్లనో, సో ఇవన్నీ సెటిల్మెంట్స్ కానివ్వండి, రైట్ ఆఫ్స్ కానివ్వండి, ఓవర్ డ్యూస్ కానివ్వండి, ఇవన్నీ సిబిల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇటువంటి వాటికి మనము రెక్టిఫికేషన్ చేయగలుగుతామండి.
దానివల్ల ఏమన్నా యూసేజెస్ ఏమన్నా ఉన్నాయా? అదే కాకుండా ఫైనాన్షియల్గా కానీ మార్కెట్లో?
ఇప్పుడు ట్రెండ్ మారిందండి. ఇంతకుముందు ట్రెండ్కి ఇప్పుడు ట్రెండ్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇంతకుముందు ట్రెండ్ ఉట్టి CIBIL అనేది ఓన్లీ బ్యాంకింగ్ సెక్టర్లో చూసేవారు. తర్వాత ఎంప్లాయ్మెంట్ స్ట్రక్చర్లో వచ్చింది. ఎంప్లాయ్మెంట్ ఒక ఇప్పుడు ఎంఎన్సీ కంపెనీస్ కానివ్వండి, లేకపోతే కొన్ని కంపెనీస్ ఎలా ఉన్నాయంటే they should not, అంటే వాళ్ళ కంపెనీ బ్రాండ్ అనేది, ఇమేజ్ అనేది తగ్గకూడదని వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ CIBIL తీసుకోవడము, వాళ్ళు ఎలా ఫైనాన్షియల్గా వాళ్ళు ఎలా వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది, how they are structuring అనేది అది చూస్తున్నారు. రీసెంట్గా మీరు చూసే ఉంటారు, బాంబేలో ఒక పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పెళ్ళి సందర్భం అయినప్పుడు సంబంధం అంతా కుదిరింది. జస్ట్ ఎప్పుడైతే వాళ్ళు ముహూర్తాలు చూసుకోవడానికని వాళ్ళు తీసుకునేటప్పుడు అతను ఎవరైతే ఉన్నారో ఆయన CIBIL పుల్ అవుట్ చేశారు. అతనిది క్రెడిట్ హిస్టరీ బాగాలేదని ఈవెన్ అది ఈవెన్ వైరల్ కూడా అయింది వీడియో. అది మీరు చూసే ఉంటారు.
అవునవునవును.
దానివల్ల కూడా CIBIL వల్ల ఈ nowadays every parents are taking care of their kids. అంటే వాడు ఆ వ్యక్తి ఆయన ఫైనాన్షియల్ ప్లానింగ్ సరిగ్గా లేదని ఆయన సంబంధం అనేది కూడా కోల్పోవడం జరిగింది. And at the same time మీరు ఇవాళ రేపు చూస్తూనే ఉన్నారు. ఇంతకుముందు వీసా కానివ్వండి, ఎక్కడైనా విదేశాలకు వెళ్ళటానికి కానివ్వండి, పిల్లల చదువు గురించి విదేశాలకు వెళ్ళటానికి కానివ్వండి, పేరెంట్స్ CIBIL చూసేవారు కాదు. ఇప్పుడు అన్నీ చూస్తున్నారు. ఈవెన్ కష్టపడి చదివి ర్యాంక్ వచ్చినా కూడా పిల్లలకి తల్లిదండ్రులు చేసిన చిన్న చిన్న ఎర్రర్స్ వల్ల వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. So now it is vital role play చేస్తుందండి CIBIL అనేది.
అంటే CIBIL స్కోర్ మంచిగా మైంటైన్ చేయలేకపోతే ఒక లైఫ్ డిసైడ్ అయిపోద్ది. CIBIL స్కోర్ లైఫ్ని డిసైడ్ చేస్తుంది, అంతేనా?
CIBIL స్కోర్ లైఫ్ డిసైడ్ చేయడం కాదు సార్. అది CIBIL అనేది గోపి గారు ఒక part of in the life. అంటే నీ ఫైనాన్షియల్గా how you are planning. ఒక మనిషి అతని గురించి అతను ప్లాన్ చేసుకోలేకపోతే నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ కానివ్వండి, వాళ్ళతో వాళ్ళని నమ్మి పెళ్ళికి వచ్చిన వాళ్ళని కానివ్వండి, లేకపోతే ఒక కంపెనీ కూడా ఆలోచించేది ఎలా ఉందంటే ఒక సంస్థ ఒక ఇచ్చే విధానం కానివ్వండి, వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేయగలుగుతారు అన్నది దాని మీద కూడా ఆలోచించడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్, ఇప్పుడు మారుతున్న యూత్ ట్రెండ్లో కానివ్వండి, కమింగ్ నెక్స్ట్ జనరేషన్ కానివ్వండి, ఆ కంపెనీ నిలబడాలి అంటే they has to takes necessary steps sir.
ఇప్పుడు సిబిల్లో ప్రాబ్లం ఉంది, దాన్ని రిజాల్వ్ చేసుకోవాలి. దానిపైన మీరేమన్నా చెప్పగలుగుతారా?
రిజల్యూషన్ అనేది జరుగుతుంది సార్. ఎందుకంటే ఎవ్రీ వన్ లైఫ్లో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు, చేయని వాళ్ళు ఎవరు లేరు. బట్ దాన్ని రెక్టిఫై చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు రెక్టిఫై చేసుకోవడానికి ఎవరైతే ముందుకు వస్తారో we are ready to help them. At the same time దానికి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, ఆ పారామీటర్స్ అనేది ముందుకు జరుగుతూ ఉండాలి.
అంటే CIBIL కంపల్సరీగా కావాలి, CIBIL లేకపోతే కష్టం.
CIBIL ఈజ్ అనే టూల్ మీకు the life style అనేది డిజైన్ అవుతుందండి. ఎందుకు CIBIL వల్ల లైఫ్ స్టైల్ ఎలా డిజైన్ అవుతుంది అంటే, ఇప్పుడు న్యూలీ జాయిన్ అయ్యారు ఏదైనా కంపెనీలో, ఫస్ట్ తీసుకునేది ఏంటండి, బైక్ కానివ్వండి, కార్ కానివ్వండి, లేకపోతే ఏదైనా తీసుకుంటారు. బట్ ఆలోచన ఎలా ఉంటుందంటే they want to drive a bike కానివ్వండి, డ్రీమ్ బైక్ అంటారు దాన్ని, లేదా ఫస్ట్ కార్ అనుకుంటారు, లేదా there are some వాళ్ళ initial they starts with the loan.
okay. ఓకే. ఓకే.
ఆ లోన్ పేమెంట్ కరెక్ట్ కడుతున్నారా లేదా, దాంతో వాళ్ళ లైఫ్ స్ట్రక్చర్ అనేది స్టార్ట్ అవుతుంది. అదే his planning, his financial planning అక్కడికి start. So yes, CIBIL is a also design his life style.
ఇప్పుడు సిబిల్లో మనకి డీపీటీస్ లాంటివి కానీ మనకి ఇట్లా చూపిస్తాయి కదా, మనకి ఈఎంఐ డిలే చేయటం కానీ పేమెంట్ డిలే చేయటం కానీ అవి ఎన్ని రకాలుగా ఉంటాయి సార్ అట్లా?
సార్, DPDs అనేది సిబిల్లో తీయడం జరగదు. ఎందుకంటే ఒక్కసారి మనం బ్యాంక్ ట్రాన్సాక్షన్లో ఒక్కసారి ఒక ట్రాన్సాక్షన్ జరిగింది అంటే దాన్ని తీయడం కుదరదు. ఎస్, దాన్ని రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. రెక్టిఫికేషన్ ఎలా అంటే ఆ అకౌంట్ క్లోజర్ చేపించి ఆ తర్వాత దాన్ని ఒక స్ట్రీమ్లో నెక్స్ట్ బిల్లింగ్ సైకిల్లో జీరో రావడం జరుగుతుంది. ఆ జీరో రావడం వల్ల అనేది ఆ అకౌంట్ అనేది క్లోజ్ అయిన తర్వాతనే వస్తుంది. సో దానికి కావాల్సిన పారామీటర్స్ అనేది మనకి కలిసి జర్నీ చేసేటప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది సార్.
అంటే మనం వింటాం కదా, మన డీపీటీస్ అనే కాకుండా ఇంకా సెటిల్మెంట్స్ అని రిటర్న్ అప్స్ అట్లా ఉంటాయి కదా.
అవునండి.
సో అవి ఎట్లా రిఫ్లెక్ట్ అవుతాయి సార్ CIBIL?
ఇప్పుడు సెటిల్మెంట్ అంటే సార్, ఇప్పుడు వాళ్ళది ఎలా ఉంటుందంటే గోపి గారు, సెటిల్మెంట్ అనేది యాక్చువల్గా చేసేవాది ఏంటంటే కలెక్షన్ టీం వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఒకసారికి 10 సార్లు తిరగడం జరుగుతుంటుంది. ఒకవేళ కస్టమర్ వేధించడం జరిగి ఉండొచ్చు, లేకపోతే కస్టమర్ పొజిషన్ బాగోకపోయి ఉండొచ్చు, ఆ టైంలో పేమెంట్ చేసేయడానికి కుదరకపోయి ఉండొచ్చు, జాబ్ లాస్ కావచ్చు, చాలా విధాలుగా ఉంటాయి. సో ఆ టైంలో ఆ కస్టమరు ఆ సిచ్యువేషన్లో ఆయన పేమెంట్ చేయకపోయి ఉండొచ్చు. ఎప్పుడైతే సెటిల్ అయ్యాడో, ఎప్పుడైతే ఫర్దర్గా లోన్స్కి వెళ్తున్నాడో, ఇవన్నీ ఇబ్బంది కలగడద్దు అని మళ్ళా రీక్యాప్ చేయడము, రీసైకిల్ చేసుకోవడము, అతను వచ్చినప్పుడు మనం దాన్ని తగ్గట్టుగా not necessary steps తీసుకుని చేపిస్తామండి.
ఫైనల్గా CIBIL గురించి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సార్, ఫైనల్గా ఒకటే చెప్తాను అందరికీ, కమింగ్ యూత్ కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ పేరెంటల్ కానివ్వండి, ఫర్ the new generation ఒకటే చెప్తాను.
Okay.
ఇంతకుముందు లెక్క వైటల్ రోల్స్ మీరు మిస్టేక్స్ చేయకండి. ఏదైతే లోన్స్ తీసుకుంటారో, ఏదైతే బ్యాంక్స్ అన్ని రిలేషన్స్ ఉంటాయో, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ప్రకారంగా plan according to your planning, with your required planning ప్రకారంగా మీ పేమెంట్స్ అనేది ప్రాంప్ట్గా చేసుకోండి.
Okay. Okay.
దానివల్ల మీ లైఫ్ స్టైల్ కూడా హ్యాపీగా ఉంటుంది.
Okay.
ఏదైతే బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుందో దాని ప్రకారంగా మనం కూడా దాన్ని రెస్పెక్ట్ చేస్తే దేశం బాగుంటుంది, మీరు బాగుంటారు, బ్యాంకులు బాగుంటాయి.
Okay. Okay.
At the same time everything will be good sir.
Okay sir, thank you.
Thank you అండి.
Thank you.